తుంగభద్ర ఎగువ కాలువ దయనీయమైన పరిస్థితికి చేరుకున్న నేపథ్యంలో ఆయకట్టు అవసరాలు తీరక తరచూ గండ్లు పడుతూ రైతులకు తీవ్రమైన మనోవేదన కలిగిస్తున్న సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో హెచ్ఎల్సికి 108వ కిలోమీటరు పైన ఒక 18 కిలోమీటర్లు కాలువ తవ్వి నేమకల్లు ఉంతకల్లు మధ్యలో 5 టీఎంసీల సామర్థ్యంతో ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయరు నిర్మించాలని నేను అప్పట్లో ప్రతిపాదించాను. ఇది ఆ ప్రతిపాదిత డ్యామ్ సైట్లో మనం ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ రిజర్వాయర్ నిర్మిస్తే జిల్లాలో ఎక్కడ నీటి అవసరం ఏర్పడినా మనం ఇక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్లేదానికి అవకాశం ఏర్పడుతుంది. అంత వెసులుబాటు ఉండే రిజర్వాయర్ ఇది. 2016 ఎస్ఎస్ రేట్ల ప్రకారం 1180 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అప్పట్లో అంచనా వేశాం. చంద్రబాబు నాయుడు గారు ఎంతో దూరదృష్టితో ఈ రిజర్వాయర్ నిర్మాణానికి సమగ్ర నివేదిక తయారు చేయమని 4.5 కోట్ల రూపాయలు అప్పట్లోనే మంజూరు చేశారు. ఆ నివేదిక తయారైంది. అన్నీ సిద్ధమైన సమయంలో మా ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. అసలు ఈ ప్రతిపాదిత రిజర్వాయర్ ఏంటి, దీని అవసరం ఏముంది అనంతపూర్ జిల్లాకు అనే విషయాన్నే పరిశీలన చేయలే. 2021 మార్చిలో వచ్చినప్పుడు, జూలై 8వ తేదీ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక హామీ ఇచ్చాడు, నేను ఉంతకల్లు రిజర్వాయర్ కూడా నిర్మిస్తానని. మరి ఇంతకాలం అవుతుంది హామీ ఇచ్చి, ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఉంతకల్లు రిజర్వాయర్ను పట్టించుకోలేదు? నేమకల్లు ఆంజనేయ స్వామి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పేరుతో, NABR పేరుతో మేము ప్రతిపాదించిన ఈ రిజర్వాయర్ను ఎందుకు ముందుకు తీసుకెళ్లడం లేదు? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డిపిఆర్ దశ కూడా దాటలేదే. సాంకేతికపరమైన అనుమతులు ఇవ్వచ్చు, పాలనాపరమైన అనుమతులు ఇవ్వచ్చు, అన్నీ ఇచ్చి టెండర్లు పిలిచి పనులు కూడా ప్రారంభం చేసేదానికి 5 సంవత్సరాల సమయం వచ్చింది వైసీపీకి. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. నేను ఈ సందర్భంగా అనంతపురం జిల్లా రైతులకు, ప్రజానీకానికి, అట్లాగే ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాల్, కనేకల్, ఈరేహాల్ మండలాల రైతులకు, ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది ఎవరు నన్ను అడగలే, కానీ ఇక్కడ రిజర్వాయర్ ఉంటే మన ప్రాంతం బాగుపడుతుంది, సస్యశ్యామలమవుతుంది, 2 పంటలు కూడా పండించుకోవచ్చు హెచ్ఎల్సీ ఆయకట్టులో అని ముందు చూపుతో నేను ఈ ప్రతిపాదన చేశా. నన్ను మళ్ళీ ఆశీర్వదించండి, తప్పకుండా ఉంతకల్లు రిజర్వాయర్ నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్తానని నేను మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా మళ్ళా తెలుగుదేశం పాలన రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, నేమకల్లు ఉంతకల్లు మధ్యలో ప్రతిపాదిత ఈ రిజర్వాయర్ పనులు సాగాలని మనసారా కోరుకుంటూ ప్రజల ఆశీర్వాదం ఉండాలని నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.